రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన సందర్భంగా మంత్రాలయం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి కార్యకర్తలకు సూచనలు చేశారు. నియోజకవర్గ ప్రజలు గొడవలకు పోకుండా రాజకీయ విద్వేషాలను, కోపతాపాలను అదుపు చేసుకుని వాటన్నిటినీ ఓట్ల రూపంలో సరియైన నాయకుని కోసం వాడుకోవటం, నియోజకవర్గంలో అణిచివేయబడ్డ వర్గాలన్నీ ఏకమై ఓట్ల పండగలో పాల్గొని 80% పైగా ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకోవటం చూస్తుంటే నియోజకవర్గంలో మార్పు మొదలైందని, ఇక రాబోయే కొద్ది రోజుల్లోనే మన పార్టీ అధికారంలోకి వస్తుందన్నారు. ఎలక్షన్లు ముగిసే వరకే ప్రత్యర్థి పార్టీకి చెందిన వ్యక్తులు మన రాజకీయ ప్రత్యర్థులు. ఎలక్షన్స్ ముగిసిన తర్వాత మనమందరం అన్నదమ్ములు అన్న విషయం ఎవరూ మర్చిపోవద్దు అని రాజకీయ విభేదాలను పక్కన పెట్టి అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల వలె ఉండాలని నియోజకవర్గం ఓటర్లకు, కార్యకర్తలకు, అభిమానులకు సూచించారు.
ఈరోజు మంత్రాలయం నియోజకవర్గంలో ఎలక్షన్ సందర్భంగా సహకరించిన ప్రతి ఒక్కరికి, నాయకులకు, కార్యకర్తలకు, పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగిరేది ఖాయం. చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి అధికారం, మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. మనం అందరూ కూడా అందరి మనస్ఫూర్తిగా ఆనందపడాలా. ఎవరు కూడా గొడవలు పోకుండా అందరూ కూడా ఒకరికొకరు సహకరించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.